New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
Hi, welcome to Kiran TV. నేను మీ పవన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ రేపు మ్యాచ్ జరగబోతుంది, Pakistan and India after long time. యాక్చువల్గా ఈ మ్యాచ్ గురించి ఎప్పటి నుంచో వెయిట్ చేసేవాళ్ళు ఉన్నారు, అలాగే అపోజ్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఫస్ట్ టైం అపోజ్ చేస్తున్నారు ఇండియన్ క్రికెట్ అభిమానులు కూడా, పాకిస్తాన్తో మ్యాచ్ వద్దు అని. బట్ మనకి దుబాయ్లో జరగనుండడం ఈ మ్యాచ్, అందులోనూ asia cup కాబట్టి కంపల్సరీగా ఇద్దరి మధ్య మ్యాచ్ అనేది నిర్ధారణ అయిపోయింది. అయితే రేపు మ్యాచ్ పాకిస్తాన్ ఇండియాతో పాటు పాకిస్తాన్ కూడా చాలా సీరియస్గా తీసుకోబోతుంది. ఇంతకుముందు మనకి ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా ఉండేది పాకిస్తాన్ మీద గెలవడం. ఇప్పుడు అది ఒక మనకి ఎలా తయారైందంటే పాకిస్తాన్కి చాలా ఏదో కక్షపూరితమైన చర్యతోటి చాలా సీరియస్గా తీసుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో గెలవాలి అంటే యుద్ధం మీద గెలవాలి అన్నంత కక్షపూరితంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. దేనికనంటే మొన్న మన చేతిలో చావు దెబ్బలు తిన్నారు వాళ్ళు చేసిన ఎదవ పనికి. ఆపరేషన్ సింధూర్ పేరుతో మనం ఎంత గట్టి దెబ్బ కొట్టామో మనకు తెలుసు. అయితే స్పోర్ట్ అనేది కంప్లీట్గా వేరు, అందుకే స్పోర్టివ్గా తీసుకోవాలి అని అంటారు. మనం ఎప్పుడూ స్పోర్టివ్గానే ఉంటాం, ఇండియన్స్ ఎప్పుడూ స్పోర్టివ్గానే ఆడతారు. బట్ పాకిస్తానీలు మాత్రం యుద్ధానికి ఈ క్రికెట్కి ముడిపెట్టి ఆడుతున్నారేమో అనిపిస్తుంది. ఎనీవేస్ రేపు అనేది ఇంకా అసలే ఉద్రిక్తంగానే ఉంటుంది ఎప్పటికప్పుడు. పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ అంటే యుద్ధ వాతావరణం లాగానే ఉంటుంది. ఇప్పుడు రేపు ఇప్పుడు మనకి కాశ్మీర్లో మొన్న జరిగిన ఇన్సిడెంట్ని బట్టి ఇంకా చాలా సీరియస్గా ఉండబోతుంది గేమ్. మన ప్రాబబుల్ లిస్ట్ చూసుకుంటే ఇండియాలో అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ ఓపెనింగ్ చేస్తారు, మనకి తెలిసిన విషయమే. అలాగే సంజు శాంసన్ ఫిఫ్త్ పొజిషన్లోకి వెళ్ళిపోయాడు. తర్వాత మనకి థర్డ్ బ్యాట్స్మెన్గా సూర్యకుమార్ యాదవ్ వస్తే తిలక్ వర్మ ఫోర్త్ వస్తున్నాడు. శివం దూబే, హార్దిక్ పాండ్యా ఇక్కడి వరకు మన బ్యాటింగ్ లైనప్ ఎక్సలెంట్గా ఉంది. అక్షర్ పటేల్ కూడా మంచి బ్యాటరు. సో కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి అండ్ జస్ప్రీత్ బుమ్రా వీళ్ళందరూ మనకి ఎక్సలెంట్గా ఇప్పుడు ఆడుతున్నారు. అయితే రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ లేకపోవడము అనేది ఈ టీం లోపల మనకి, అంటే ఇప్పుడున్న టీంలో ఫస్ట్ టైం మనకి ఏషియా కప్లో వాళ్ళిద్దరు ప్లేయర్స్ మనకి లేరు. అలాగే పాకిస్తాన్ ప్రాబబుల్ లిస్ట్ చూసుకుంటే షాహిబ్ జాదా ఫరాన్, అలాగే సయీమ్ అయూబ్ అండ్ మహమ్మద్ హారిస్, ఇతను ఆల్రౌండర్ మనకు తెలిసిన విషయమే. ఫకర్ జమాన్ అండ్ సల్మాన్ ఆగా. ఇక్కడ ఫరాన్ అండ్ అయూబ్ ఇద్దరు మంచి ఫామ్లో ఉన్న బ్యాటర్స్, వీళ్ళతోటి మనకు డేంజర్ అనేది ఉంటుంది. హ్యారిస్ కూడా అటు ఆల్రౌండర్ కాబట్టి తనను కూడా మనం కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. సల్మాన్ ఆగా అండ్ హసన్ నవాజ్, మహమ్మద్ నవాజ్, అలాగే అష్రఫ్, షహీన్ అఫ్రిది. షహీన్ అఫ్రిది గురించి మనకు తెలుసు, షాహిద్ అఫ్రిది మేనల్లుడు. అలాగే ముకీమ్ అండ్ అబ్రార్ అహ్మద్. ఈ టీం తోటి పాకిస్తాన్ తలపడబోతుంది. ఎట్టి పరిస్థితుల్లో మన మీద గెలిచి తీరాలన్న కసి అనేది వాళ్ళలో కనిపిస్తుంది. బట్ మనం మాత్రం గట్టి సమాధానమే చెప్తాము. అయితే తిలక్ వర్మ అభిషేక్ శర్మ మాత్రం 400 runs and 413 runs తోటి చాలా ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ తోటి ఉన్నారు. అలాగే వరుణ్ చక్రవర్తి 27 వికెట్స్, అలాగే అర్షదీప్ సింగ్ 7 మ్యాచెస్లో 12 వికెట్స్ తీసుకున్నాడు. ఈ మధ్యకాలంలో ఉన్న మంచి రికార్డ్స్ ఇవన్నీ. సో ఇందులో నాకు అనిపించేది ఏంటంటే అర్షదీప్ సింగ్ని పక్కన పెట్టారు దీనిలో. అయితే దీనికి సంబంధించి టీమ్ మేనేజ్మెంట్ సెలెక్టర్స్ ఏమంటున్నారు అని అంటే, మనం ఇందులో ఎవరెవరు ఆడతారు, ఎవరు మనం ఆడబోతున్నాం అనే దాన్ని బట్టి ఉంటుంది, అంతేగాని మనం ఇందులో పాలిటిక్స్ ఏం చేయబోట్లేదని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఎనీవే మనం టీమిండియాకి అయితే ఆల్ the best అని చెప్పేద్దాం. All the best team India. డెఫినెట్గా రేపు పాకిస్తాన్ డిఫీట్ చేయాలి, అలాగే asia cup మన కైవసం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. This is Pavan signing off.